Hi hello welcome to E nine six Entertainment. నేను మీ సౌమ్య. ఈరోజు మన ముందు రియల్ ఎస్టేట్ ఎక్స్పర్ట్ sankalpam vasu గారు ఉన్నారు. ఒకసారి మాట్లాడదాం. నమస్తే సార్.
నమస్కారం అండి.
ఈ రోజుల్లో ఇప్పుడు వచ్చేది సమ్మర్. రియల్ ఎస్టేట్ అనగానే చాలామంది ఇప్పుడు ఇన్వెస్ట్ చేయడానికి ఇంట్రెస్ట్ చూపిస్తూ ఉంటారు.
హ్మ్.
అసలు రియల్ ఎస్టేట్ ఎన్ని టైప్స్, అందులో ఇంకోటి ఏంటంటే ఇన్వెస్టర్స్ ఎక్కడ ఇన్వెస్ట్ చేయాలి అనేది కూడా చూస్తూ ఉంటారు.
హ్మ్.
ఈ మధ్య ఫ్రాడ్స్ కూడా మనం జరుగుతూ ఉన్నాయి, చూస్తూనే ఉన్నాం.
హ్మ్.
దాంట్లో ఒక డౌట్ ఏంటంటే ఎక్కడ ఇన్వెస్ట్ చేస్తే అమౌంట్ డబుల్ అవుతుంది, మేము లాస్ అవ్వకుండా మా పిల్లలకి మేము మంచి భూములే కానీ ఏవైనా కూడా అందించాలి అని ఒక థాట్ అయితే అందరికీ ఉంటుంది.
హ్మ్. హ్మ్.
సో దాని గురించి మీరేమంటారు?
అంటే ఇక్కడ మనం రియల్ ఎస్టేట్‌లో ఖచ్చితంగా ఇప్పుడు ఇప్పుడు గోల్డ్ మీద పెడితే కొంతవరకు మనీ వస్తది. కొంతమంది స్టాక్స్ మీద పెట్టు, అది గ్యారంటీ కాదు. కొంతమంది ఫిక్స్డ్ డిపాజిట్ మీద పెట్టుకుంటారు. అల్టిమేట్‌గా మీ ఇన్వెస్ట్‌మెంట్ డబుల్ అవ్వాలి లేదా టెన్ ఎక్స్, ఫైవ్ ఎక్స్‌లోకి వెళ్ళాలి అంటే రియల్ ఎస్టేటే, అంతకు మించి వేరే ఆప్షన్ లేదు. సో రియల్ ఎస్టేట్‌లో రకరకాల ఇన్వెస్ట్‌మెంట్లు ఉంటాయి. ఒకటి మనం ఫ్లాట్స్ కొనుక్కుంటాం, టూ బిహెచ్కే, త్రీ బిహెచ్కే, దాని మీద కొంచెం గ్రోత్ తక్కువ ఉంటుంది.
అవును. ఓకే.
కొంతమంది పొలాలు, అగ్రికల్చర్ ల్యాండ్స్ కొనుక్కుంటారు, కొంతమంది ల్యాండ్స్ కొనుక్కుంటారు.
అవును.
నేనేం చెప్తానంటే ఎవరైనా రియల్ ఎస్టేట్లో కొంచెం డబ్బు రావాలి, కొంచెం మీ మీ సేఫ్గా ఉండాలంటే ల్యాండ్సే కొనమంటాను.
ల్యాండ్సే కొనాలి.
ఎందుకంటే ఈ ప్రపంచంలో ఏదైనా సెకండ్ హ్యాండ్ ఉందేమో కానీ ల్యాండ్ అయితే సెకండ్ హ్యాండ్ కాదు.
ఓకే.
సో ల్యాండ్ ఎప్పుడు కొన్నా ఫస్టే.
ఓకే.
మీరు మీరు బాగా అబ్జర్వ్ చేయండి, twenty years ten years back గచ్చిబౌలిలో లేదా కోకాపేట ఆ రేంజ్లో ఇప్పుడు ఒకప్పుడు ఎయిట్ హండ్రెడ్కి ఉండేది గజం, ఇప్పుడు త్రీ ల్యాక్స్.
ఓకే.
ఎక్కడ మన గచ్చి మన హైటెక్ సిటీ గచ్చి అంటే ఏంటి, hundred to one one fifty times పెరిగింది. So twenty years back, next twenty years back అండి. So మీరు ఒక అంటే ఇప్పుడు ఎప్పుడైనా రియల్ ఎస్టేట్లో ఇన్వెస్ట్ చేసేటప్పుడు మూడు మూడు మోటివ్లు పెట్టుకోలేండి.
Okay.
ఎలా పెట్టాలి? ఇది నా పిల్లల భవిష్యత్తు కోసం, అంటే నా నా చైల్డ్గా నా పిల్లల ఎడ్యుకేషన్ అబ్రాడ్ పంపించడానికి లేదా వాళ్ళకి వివాహం మ్యారేజ్ చేసుకోవడానికా అని పెట్టుకోవాలి. అంటే అది టెన్ ట్వంటీ ఇయర్స్ మనం వెయిట్ చేయాలి. లేదు కొంతమంది షార్ట్ టర్మ్లో ఫైవ్ ఇయర్స్లో నాకు డబ్బులు కావాలని అంటారు, వాళ్ళు కూడా ఇన్వెస్ట్ చేసుకోవచ్చు. కానీ ఇక్కడ మెయిన్ బెనిఫిట్ పొందేది ఏంటంటే మీరు ఒక రియల్ ఎస్టేట్ ల్యాండ్ మీద ఇన్వెస్ట్ చేసిన తర్వాత ఒక టెన్ ఫిఫ్టీన్ ఇయర్స్ వదిలేయాలండి, మినిమం టెన్ ఇయర్స్ వదిలేయాలి, అప్పుడే పెరుగుతుంది.
Okay. Ten years.
లేదు నేను ఫైవ్ ఇయర్సే పెట్టుకుంటానంటే మీకు ఏ కంపెనీ అయితే రియల్ ఎస్టేట్ ల్యాండ్ అమ్ముతుందో వాళ్ళు ఆల్రెడీ ఫైవ్ ఇయర్స్ లాభం పెట్టుకొని అమ్ముతారు, ఒక థర్టీ పర్సెంట్ మీ మీద పెట్టుకొని అమ్ముతారు. మీరు అదే ఫైవ్ ఇయర్స్లో అంటే మీకు అదే సేమ్ అమౌంట్ వస్తుంది.
ఓకే.
సో ఈ లాజిక్ ఎవరు ఏ కంపెనీ కూడా చెప్పదనమాట.
Double అవ్వదు. అవును.
కానీ మన ఆడియన్స్ కోసం నేను ఇవన్నీ చెప్పను, ఎందుకంటే we are true, మనకేంటంటే ట్రూ ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి. మన అల్టిమేట్ గోల్ ఏంటంటే ఇప్పుడు ఎవరో ఎంతో కష్టపడి జీవితాంతం సంపాదించే డబ్బు రియల్ ఎస్టేట్లో ఇన్వెస్ట్మెంట్ పెడతారండి. అది రాంగ్ ఇన్వెస్ట్మెంట్ అయ్యింది అనుకోండి, చాలా సఫర్ అవుతారనమాట.
అవును.
సో ఇక్కడ మనం ఏం చెప్తామంటే మీరు కంప్లీట్గా టెన్ ఇయర్స్ నేను దాన్ని డిస్టర్బ్ చేయను అనుకుంటే ల్యాండ్కి వెళ్ళండి. లేదు నేను టూ త్రీ ఇయర్స్లో నేను అమ్మేస్తాను నాకు డబ్బులు కావాలనుకుంటే ఫ్లాట్స్ కొనండి. లేదు ఇంకొక ఆప్షన్ కూడా ఉంది, రియల్ ఎస్టేట్లో ట్రేడింగ్ చేయడం.
ఓకే. ఓకే.
ట్రేడింగ్ అంటే ఏంటి, ఈరోజు డబ్బు పెడతాం, ఒక ట్వంటీ ల్యాక్స్ వన్ క్రోర్ ఎక్కడో కొంటాం, అంటే ఛాన్స్ ప్రాపర్టీస్ అనమాట. ఎవరైతే కొనుక్కొని అవసరానికి అమ్మేస్తుంటారో, ఇప్పుడు ఒక కారు ఉంది దేనికో అవసరానికి అమ్మేస్తుంటారు, అప్పుడు మనకు తక్కువకి వస్తుంది కదా.
అవును.
అట్ the same time ల్యాండ్లో కూడా ఇలాగే జరుగుతుంది. ఛాన్స్ ప్రాపర్టీస్ అంటారు, ఆ సర్వీస్ మేము ప్రొవైడ్ చేస్తాం.
అవును. ఓకే.
సో ఇక్కడ ఎలా ఉంటుందంటే ఇప్పుడు ఇప్పుడు ఒక థర్టీ ల్యాక్స్కి ఎవరైనా ల్యాండ్ కొన్నారు, అది ఒక మార్కెట్ ప్రైస్ సిక్స్టీ ల్యాక్స్ ఉంది, సో లేకపోతే సెవెంటీ ల్యాక్స్ ఉంది. బట్ సెవెంటీ ల్యాక్స్ ఉంది కాబట్టి మార్కెట్ ప్రైస్, వాళ్ళు కొనేది ఎంత థర్టీ ల్యాక్స్, కానీ వాళ్ళు మనకి ఫార్టీ ల్యాక్స్ ఫిఫ్టీ ల్యాక్స్కి అమ్మేస్తారు. మార్కెట్ ప్రైస్ ఎంత ఉంది?
హ్మ్.
సెవెంటీ సెవెంటీ ఫైవ్ ల్యాక్స్ ఉంది. సో ఎందుకు తక్కువకి అమ్మేస్తారంటే థర్టీ పర్సెంట్ తక్కువ, వాళ్ళకి అర్జెంట్ మనీ అవసరం.
వాళ్ళకి అర్జెంట్ కాబట్టి.
వీళ్ళు ఇప్పుడు అది ఫార్టీ ల్యాక్స్కో ఫార్టీ ఫైవ్ కొని నెక్స్ట్ మంత్ మళ్ళీ ఫిఫ్టీకి అమ్మేస్తారు. వన్ మంత్లో రేషియో అనమాట.
హ్మ్.
ఒక ఫైవ్ ల్యాక్స్ ఒక టెన్ ల్యాక్స్ ప్రాఫిట్ చూసుకుని అమ్మేస్తారు.
అవును.
మేము అది కొనిపించి అమ్మించినందుకు గాను ఒక టూ ల్యాక్స్ ఎంతో కమిషన్ తీసుకుంటాం. ఎందుకంటే కొనిపించింది మేమే, అమ్మిపించింది మేమే.
పంపించింది మీరే. ఓకే.
ఛాన్స్ ప్రాపర్టీస్ మీకు దొరకవుగా, మాకే ఎందుకు దొరికితే? Why? Because మార్కెట్లో మేము చాలా ఇయర్స్ నుంచి ఉన్నాము. మనకి మనకి ఏంటంటే అమ్మేవాళ్ళు మనకు వస్తుంటారు, కొనేవాళ్ళు వస్తుంటారు కాబట్టి. So మా దగ్గర కొనేవాళ్ళు ఎవరికైనా సేఫ్ అనమాట.
okay.
డాక్యుమెంటేషన్ అంతా మేమే చూపించుకుంటాం, రిజిస్ట్రేషన్ కూడా ఇద్దరికి మేమే చేయిస్తాం.
హుహు.
ఎందుకంటే ఇక్కడ మాకు రిఫరెన్స్ కస్టమర్సే అంతా ఉంటారు. ఎందుకంటే మేమేమి బయ్యర్ని మేము కాపాడుకోవాలి ఫస్ట్ ఆఫ్ ఆల్.
ఓకే.
వాళ్ళకి ఎన్ని రకాలుగా బెనిఫిట్ కలిగించాలి, ఇద్దరికి బెనిఫిట్ ఎలా కలిగించాలనే ఉద్దేశంతో ఉంటాం. సో ఎవరైనా రియల్ ఎస్టేట్లో ట్రేడింగ్ చెయ్యాలి అంటే నా దగ్గర ఒక కోటి రూపాయలు ఉంది, ఈ ఈ మంత్ ఒక ఒక మూడు నాలుగు ల్యాండ్ చిన్నవి కొనుక్కున్నాను, మళ్ళీ నెక్స్ట్ మంత్ అమ్మేయాలి, అలా చేసుకున్న వాళ్ళు మమ్మల్ని సంప్రదించవచ్చు.
హ్మ్. హ్మ్. ఓకే.
ఎందుకంటే ట్రేడింగ్ నేర్పిస్తాం.
హుహు.
ఒకవేళ పెద్ద పెద్ద వాళ్ళు ఉంటారు, ఇప్పుడు జూబ్లీ హిల్స్లో బంజారా హిల్స్లో జరుగుతుంటాయి టెన్ సిఆర్ ట్వంటీ సిఆర్.
అవును.
ఒక హౌస్ మార్కెట్లో టెన్ సిఆర్ ఉంటుంది, లేదా ట్వంటీ సిఆర్ ట్వంటీ సిఆర్ ఉందనుకోండి, మీకు వచ్చేది ఫిఫ్టీన్ సిఆర్కి వస్తుంది.
హ్మ్. హ్మ్. ఓకే.
ఎందుకు? ఒక ప్రొడ్యూసర్ ఉన్నారు అనుకోండి, అవసరానికి, లేదా ఒక ఇన్వెస్టర్ ఏదో బిజినెస్ మ్యాన్ అవసరానికి డబ్బులు అమ్మి అమ్మేస్తారనమాట.
ఓకే.
అలాంటి high ticket properties, ultra properties కూడా మన దగ్గర ఉంటాయి, ఒక ఫిఫ్టీ సిక్స్టీ ఉంటాయి.
ఓకే. హుహు.
జూబ్లీహిల్స్లో అది ఎవరికి తెలియదు, ఆ ప్రాపర్టీస్ సేల్కి ఉన్నాయని ఎవరికి తెలియదు. అలాగే ల్యాండ్స్ కూడా ఉంటాయి.
హుహు.
సో ఇవన్నీ మా దగ్గర హండ్రెడ్ టూ హండ్రెడ్ ప్రాపర్టీస్ ఉంటాయి ఎవరైతే అవసరానికి తీసుకుంటారని.
హ్మ్.
అది మీరు కొన్ని తర్వాత ఇప్పుడు కోటి రూపాయల ప్రాపర్టీ ఉంది, మార్కెట్ ప్రైస్ మార్కెట్ ప్రైస్ కోటి రూపాయలు ఉంది, బట్ వాడు కొనేది ఎప్పుడో థర్టీ ల్యాక్స్కి ఎంతకు కొని ఉంటాడు.
అవును.
ఇప్పుడు వాడు అమ్మేస్తున్నాడు, వాడికి లాభమే, ఒక సెవెంటీ ల్యాక్స్కి అమ్మేస్తున్నాడు. వీడు కొనుక్కొని మళ్ళీ ఒక ఎయిటీ ల్యాక్స్కి అమ్మేస్తున్నాడు అదే మంత్లో.
అవును. తనకి లాభమే.
ఈ ఈ రెండు కూడా మేము సర్వీస్ ఇస్తాం. That is called chance properties అనమాట.
okay. ఓకే.
సో అదండి, రియల్ ఎస్టేట్లో ట్రేడింగ్ చేయాలనుకుంటే ఈ కాన్సెప్ట్లో వెళ్ళొచ్చు.
సో, ఈ ఫెసిలిటీ బావుంది.
లేదు నేను ఒక కంపెనీ ద్వారా కొనుక్కుంటానంటే ట్వంటీ ఇయర్స్ టెన్ ఇయర్స్ మీరు వెయిట్ చేయాల్సిందే.
హ్మ్. ఓకే.
లేదు నేను మా మరుసటి వన్ మంత్ వన్ ఇయర్లో అమ్మేస్తానంటే ఖచ్చితంగా మీరు కొనుక్కున్న దానికంటే తక్కువగా అమ్మాల్సి వస్తుంది.
అవును.
సో ఈ ఇటువంటి కస్టమర్స్ స్ట్రగుల్ అవుతున్నారు కాబట్టి వాళ్ళకి ఒక మంచి ట్రూ ఇన్ఫర్మేషన్ ఇవ్వడానికి ఇది. So Chance properties కావాలి హైదరాబాద్లో కావాలనుకున్న వాళ్ళు మమ్మల్ని సంప్రదించవచ్చు.
okay.
sankalpam vasu గ్రూప్ అని కొడితే మా నెంబర్ ద్వారా మీరు కన్సల్ట్ అవ్వచ్చు.
ఓకే. ఓకే. నేను సార్ నంబర్ కూడా ఇక్కడ డిస్‌ప్లే చేస్తాను. సో, మీకు ఇన్ఫర్మేషన్ పరంగా ఎలాంటి డౌట్స్ ఉన్నా కూడా సార్ మీకు క్లియర్ చేస్తారు. Thank you so much sir.
Thank you అండి.